నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల పరిధిలోని తుంబకుప్పం పంచాయతీ అభివృద్ధి కొరకు టీడీపీ యువ నాయకుడు ఆర్ఎన్ రవితేజ గ్రామస్తులతో కలిసి సోమవారం చూడా చైర్మన్ కటారి హేమలతను కలిశారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనుల కొరకు నిధులను మంజూరు చేయాలని కోరారు. గ్రామానికి అత్యవసరాలైన శానిటేషన్, పారిశుద్ధ్య పరికరాలు, బస్ షెల్టర్ మొదలగు వాటికి నిధులు మంజూరు చేయాలని కోరారు.
చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చినది.
అదే ఒక చెత్త కుండీలు ఊళ్ళకి, మళ్ళీ ఈ బెంచీలు, ఆ తర్వాత ఒక సింబల్ చూసి చెత్త ట్రాక్టర్, సమస్య వెహికల్ ఏదైనా పర్లేదు.
చెత్త తీసుకుని
సమస్యలు ఊళ్ళో ఎక్కువగా ఉన్నాయి. ఈ డ్రైనేజ్ వ్యవస్థ, చెత్త నిర్వహణ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. మీరు ఏమైనా హెల్ప్ చేస్తున్నారంటే.
ఓకే, బెంచీల వరకు అయితే చెప్పగలను, అది ఎట్లా చూడాలి ద్వారా వేయచ్చు. ఇంకా ఇవి పంచాయతీ వారికి చెప్పింటే
పంచాయతీలో పంచాయతీనే మనకి తీవ్ర స్థితిలో ఉన్నాం.
అదే. కూర్చో కూర్చో కూర్చో.
ఈ గ్రామస్తులకి ఎన్ఎస్సి ఫైనల్ ఇయర్ అబ్బాయి మన టీడీపీ సోషల్ మీడియాలో స్టేట్లో సెవెంత్ ప్లేస్.